Love failure అయిందని లైఫ్ని ఎండ్ చేయాలనిపిస్తుందా? జీవితాన్ని అంతం చేసుకోవాలనిపిస్తుందా? అయితే విను, ఇది నీ కోసమే, నీ మనసు కోసం, గాయపడిన నీ హృదయం కోసమే ఈ video. Hi, this is SRUJANA REDDY, counselling psychologist. కొన్ని బాధలు మనకి మాటలతోటి చెప్పలేం, కొన్ని కన్నీళ్ళు మనకు కూడా అర్థం కావు, కొన్ని రాత్రుల్లో మన శ్వాస కూడా భారంగా ఉంటుంది. అదే Love failure. Love ఫెయిల్యూర్లో వచ్చేటువంటి ఆ బాధ, అది మనసు విరిగిన విరిగిపోయినటువంటి ఒక శబ్దం లాంటిది. మన జీవితంపై వేసినటువంటి ముద్రలు అన్నీ కూడా ఒక్కసారిగా చెదిరిపోయినటువంటి శబ్దం. అప్పుడు ఆ క్షణంలో మనకు అనిపిస్తుంది, నేను అసలు ఎందుకు బ్రతకాలి, ఇంకా నాకు ఎందుకు బ్రతకాలనేటువంటి కారణం ఉన్నది, ఇంకేం మిగిలింది అని. కానీ నేను నీకు చెప్తున్నాను, ప్రేమ పోయింది అంతేకాని అసలైనటువంటి జీవితం ఇప్పుడే మొదలవుతుంది అని. అర్థం చేసుకుంటావా? అసలు మనసు ఎందుకు ఇలా అనిపిస్తుందో తెలుసా మనకు? Always remember one thing, love failure తర్వాత నీ బ్రెయిన్ చెప్పేది ఏది కూడా నిజం కాదు. అది భయం గురించి చెప్తుంది. ఎందుకంటే నీకు నొప్పి వచ్చినప్పుడు నీ మనసు యొక్క అడుగు అనేది ఆ పునాది మొత్తం తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది. నీ ఊహల్లో అతనితోటి లేదా ఆమెతోటి నిర్మించినటువంటి ఇల్లు ఒక్కసారిగా కూలిపోయింది. అప్పుడు మనసుకు మొదటిగా వచ్చేటువంటి వాక్యం, అవసరం లేని జీవితం ఎందుకు? కానీ ఇదొక మిత్. నీ మైండ్ ఇప్పుడే పెయిన్లో ఉంటుంది కదా, అలా ఉన్నందుకే అలా అనిపిస్తుంది, బతకటమే భారంగా అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకో, ఇది తాత్కాలికం. Heartbreak అనేది పర్మనెంట్ అయితే మొదటి ప్రేమ విఫలమైనటువంటి ప్రతి మనిషి ప్రపంచంలో ఉండేవాళ్ళే కాదు కదా, ఏమంటారు? ఇక్కడ సత్యం ఏంటంటే, నీకు బాధ కలిగించింది ఆ వ్యక్తి వెళ్ళిపోవడం వల్ల కాదు. అందరూ అదే అనుకుంటారు వెళ్ళిపోయినందుకు అని. కాదు, నీ నుండి ఒకప్పుడు నువ్వు ఇచ్చినటువంటి ప్రేమను తీసుకెళ్లడం. నీ హృదయం అక్కడ కోల్పోయింది ఏంటంటే ఆ వ్యక్తిని కాదు, నీతో పాటు నువ్వు నిర్మించుకున్నటువంటి భవిష్యత్తు. బట్ ట్రూత్ అదే. మరి నిజమేంటి? అవన్నీ ఇప్పటికీ నీతోనే ఉన్నాయి. అవన్నీ నువ్వు మళ్ళీ ని నిర్మించుకోవచ్చు. ఎవ్వరూ నీలో ఉన్నటువంటి ప్రేమ సామర్థ్యాన్ని తీసుకెళ్ళలేరు. అలా అనుకున్నావంటే అది నీ పెద్ద తప్పు అవుతుంది, గుర్తుంచుకోండి. ఒక ప్రాణం ఒక Heartbreak కారణంగా ఆగిపోవాలా? ఏంటి? నీ శరీరం పడిపోయిందంటే లేచేలాగా పుట్టింది. నీ మనసు చిన్నగా అయిపోయింది, బ్రేక్ అయిందంటే మళ్ళీ పెద్దదవుతుంది, మళ్ళీ అతుక్కుంటుంది. నీ ఆత్మ ఓడిపోతుందంటే తిరిగి గెలిచేలా పుట్టింది. ఎవరైనా వెళ్ళిపోయారు కాబట్టి, అంటే నీ జీవితం నుంచి ఒకరు వెళ్ళిపోయారు కాబట్టి నువ్వు కూడా వెళ్ళిపోవడం జరగాల? మరి దీన్ని ప్రేమ అంటారా? అస్సలు కాదు. దీన్ని అతి మానసిక వేదన అంటారు. దీనిని తాత్కాలికం చీకటి అంటారు. నీకు ఈరోజు చీకటి కనిపిస్తున్నందుకు రేపటికి ఉదయం రాదని కాదు కదా దాని అర్థం.
మరి సొసైటీ నుండి దీన్ని చూస్తే ఏమనిపిస్తుందంటే, నువ్వు చనిపోతే మరి ప్రపంచం ఏమైపోతుంది? నువ్వు వెళ్ళిపోయాక నీ బాధ విని ఏడ్చే నీ కుటుంబం, నిన్ను ఒడిలో పెట్టుకొని పెంచిన వాళ్ళు నీ జ్ఞాపకాల వెనకే నశిస్తారు, కుంగి కృషించిపోతారు. మరి నిన్ను ప్రేమించిన వ్యక్తి కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని గంటలు ఏడుస్తారు మేబీ, లేకపోతే అది కూడా ఉండకపోవచ్చు. కానీ తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితంలో ముందుకు సాగిపోతూనే ఉంటారు. కానీ నీ ఫ్యామిలీ ఏంటి? వాళ్లకు నీ మిగతా జీవితాన్ని నువ్వు తీసుకెళ్ళిపోయినట్టే నీతో పాటు వాళ్ళ సంతోషాన్ని కూడా నువ్వు తీసుకెళ్ళిపోతావు. నీకోసం చనిపోవడం కాదు, నీకోసం బ్రతకడం నీ పేరెంట్స్కి నువ్వు ఇచ్చేటువంటి రీపే అని నువ్వు గుర్తుంచుకో. మరి ఇక్కడ ఎమోషనల్ రియాలిటీ ఏంటంటే, ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఇక్కడ నీ విలువ ఎక్కడ కూడా కోల్పోలేదు. ప్రేమ విఫలమైంది అంటే అక్కడ నీ విలువేం తగ్గినట్టు కాదు, నువ్వు అసం అసంపూర్ణం కాలేదు. ఎవరో ఒకరు నిన్ను అర్థం చేసుకోలేకపోయారు అంతే. అది నీ లోపమా? కాదు కదా. ఎవరో నీ జీవితంలో ఉండాల్సిన వాళ్ళు కాదు. అది నీ తప్పిదమో లేకపోతే పొరపాటో కాదు కదా. ఎవరో నిన్ను వదిలిపెట్టారు అంతే. అది నీ నష్టం కాదు, వాళ్ళ నష్టం. ఎందుకంటే వాళ్ళు నీ హృదయాన్ని, నీ మంచితనాన్ని, నీ నిజమైనటువంటి ప్రేమను కనిపెట్టుకోలేకపోయారు. అది వాళ్ళ దౌర్భాగ్యం అంతే కదా. మరి ఆఫ్టర్ హార్ట్ బ్రేక్ మళ్ళీ మనం మళ్ళీ పుడతాం. కొన్ని హార్ట్ బ్రేక్స్ వల్ల మనం అవి వచ్చేది ఎందుకంటే మనల్ని చంపడానికి కాదు, మనల్ని మళ్ళీ పుట్టించడానికి. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావంటే ఈ రాత్రి రేపు నిన్ను మార్చే ఒక కొత్త ఉదయంగా మారొచ్చు. నీ లోపల ఒక కొత్త శక్తి, బలం, అవగాహన పుడుతుంది. ఈ బాధల నుండి బయటపడిన తర్వాత నువ్వు ఒక కొత్త నువ్వుగా అవుతావు. ఒక కొత్త నువ్వు, ఒక కొత్త ఒక ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి నువ్వు, ఒక అసలైన ప్రేమకు అర్హత ఉన్నటువంటి వ్యక్తి నువ్వు. Remember one thing, love failure doesn't end your story, it rewrites new one. ఫైనల్గా నేను చెప్పే మెసేజ్ ఏంటంటే, నువ్వు చావాలని అనుకున్న ఈ రోజు రేపు నీకు నిలబడ్డానికి బలమైనటువంటి రీజన్ అవుతుంది. ఎవరో వెళ్ళిపోయి నిన్ను నీ మనసును విరగొట్టినంత మాత్రాన అది నీ ముగింపు కాదు కదా, అది నీ ఎదిగే పాయింట్ అని గుర్తుంచుకో. Your life is bigger than any heartbreak. Your journey is greater than any reason. Your tomorrow is more beautiful than your today. దయచేసి నీ కథని ఇలా ముగించకు. నీ కథ ఇంకా ప్రారంభం కాలేదని గుర్తుంచుకో. ఇప్పుడే మొదలవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి సహకరించవచ్చు. If you feel it, share the video, and for more videos please subscribe the channel. Thank you. నమస్కారం.